Hello friends, welcome back to my channel. ఎవరైతే క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ లక్షల లక్షలు చేస్తూ, క్యాష్ డిపాజిట్స్ ఇష్టం వచ్చినట్లు చేస్తూ, మనవి కాని ట్రాన్సాక్షన్స్ని చేస్తూ, ప్రాపర్గా మీ క్రెడిట్ కార్డ్ని పేమెంట్స్ని, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ని మెయింటైన్ చేయ చేయలేరో అలాంటి వారు చాలా సమస్యల్లో ఫేస్ చేయాల్సి వస్తుంది. జాగ్రత్త. థింగ్ ఏంటంటే ఒకప్పటిలా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లేదు. ఇప్పుడు వారి వద్ద ప్రతి ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ రికార్డ్ అవుతున్నాయి. ఫర్ సపోజ్ మీ Salary ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అనుకోండి, కానీ ఎవ్రీ మంత్ మీ క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ వచ్చి లక్ష లక్షన్నర అనుకోండి. ఇంకోటి, మీ రిలేటివ్స్లో లేదా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా బిజినెస్ ట్రాన్సాక్షన్ కోసం మీ అకౌంట్ వాడినట్లయితే మీ అకౌంట్లో డిపాజిట్ చేసే ఈ డబ్బు కూడా క్యాష్ ట్రాన్సాక్షన్ కింద మీ పాన్ మీ పాన్లో రికార్డ్ అవుతుంది. సో ఎప్పుడైనా మీ ఇన్కమ్ ఫిఫ్టీ థౌజండ్ అని మీరు డిక్లేర్ చేస్తారు కదా, దానికి మీ క్రెడిట్ కార్డ్ పేమెంట్స్, మీ క్యాష్ డిపాజిట్స్ మ్యాచ్ అవ్వకపోతే ఫిఫ్టీ థౌజండ్ ఇన్కమ్ ఉన్నవాడు లక్ష లక్షన్నర క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ని ఎలా చేస్తున్నాడు అనే ఇంటెన్షన్ తోటి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు డైరెక్ట్ నోటీసులు ఇష్యూ చేస్తున్నారు. అలాగే వాళ్ళు ఏమంటున్నారంటే దాన్ని ప్రూవ్ చేసుకోమని అడుగుతారు. సో దాన్ని ప్రూవ్ చేయడం చాలా కష్టం. ఒకవేళ మీరు ప్రూవ్ చేయలేకపోతే హ్యూజ్ పెనాల్టీ పే చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి ట్రాన్సాక్షన్స్ని అవాయిడ్ చేయడం చాలా బెటర్. మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ కానీ ఎవరైనా అడిగితే మొహమాటం లేకుండా నో చెప్పండి, అనవసరంగా చిక్కుల్లో పడకండి. Thanks for watching. See you in the next video.